జై శ్రీరామ్ మిత్రులారా. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్తే మనకు దేశవ్యాప్తంగా తిరుమల లడ్డు వ్యవహారం అయితే చాలా పెద్ద ఇష్యూగా అయింది. హిందువుల మనోభావాలను దెబ్బతీశాడని చెప్పేసి వైఎస్ జగన్ పైన చాలా ఆరోపణలు వస్తున్నాయి. అదేవిధంగా ఈ లడ్డు వ్యవహారాన్ని కవర్ చేసుకోవడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే ఫస్ట్ టైం బయటకు వచ్చి దాని గురించి ఏదో కవరింగ్ చేసుకునే వ్యవహారం అయితే చేసిండు. కానీ అదైతే వర్కౌట్ అయినట్టయితే అనిపిస్తలేదు. ఎందుకంటే తను వచ్చి ఈ లడ్డు గురించి చెప్పమంటే నేను లోపల బైబిల్ చదువుతాను, నేను లోపల క్రిస్టియన్ను, నాలుగు గోడల మధ్యలో క్రిస్టియన్ను, బయటకు వస్తే హిందువును, అన్ని మతాలను గౌరవిస్తాను, నేను సెక్యులరిజం పాటిస్తాను, నేను చాలా సెక్యులర్ దేశం ఇది, అసలు ఇలాంటి సెక్యులర్ దేశంలో ఇలాంటివి ఎందుకు పెడతారు అని చెప్పేసి అడుగుతున్నారు. ఎవరు? మనకు సీఎం, ఇన్ని రోజులు మనకు సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాడు. అసలు ఈ జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సింది ఏంటంటే, నీకంటే చాలా గొప్ప వాళ్ళైన అంటే నీకంటే చాలా పెద్దవాళ్ళైన సోనియా గాంధీ, ఇందిరాగాంధీ, తర్వాత జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఉమర్ అబ్దుల్లా, భారతదేశానికి ప్రెసిడెంట్ అయినటువంటి అబ్దుల్ కలాం గారు, అలాంటి వారే డిక్లరేషన్లో సంతకం చేసిండ్రు, మేము వెంకటేశ్వర స్వామిని నమ్ముతున్నాము అని చెప్పేసి. నీకేం బుద్ధి పుట్టింది? నీకేమైంది నమ్మడానికి? ఇన్ని రోజులు హిందువులు ఓట్లు వేస్తే గెలిచిన నువ్వు డిక్లరేషన్లో సంతకం పెట్టడానికి ఎందుకు సంకోచిస్తున్నావు అని చెప్పేసి హిందువులు అయితే ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు. అదిగా నేను ఒకటి తెలుసుకోవాలనుకుంటున్నాను, నువ్వు క్రిస్టియన్ అయినప్పుడు హిందువుకు సంబంధించిన రెడ్డి అనే పేరు ఎందుకు పెట్టుకుంటున్నావు? రెడ్డి అనే పేరు ఏమైనా క్రిస్టియన్ నుంచి వచ్చిందా? క్రిస్టియన్ వర్డా? క్రిస్టియన్కి సంబంధించిందా? కాదు కదా. రెడ్డి అని క్రిస్టియన్గా మారిన వాళ్ళు రెడ్డి అని తోక ఎందుకు తగిలించుకుంటున్నారు? ఆ రెడ్డి అనే పదాన్ని వదిలేయలేరా మీరు? ఒక్కసారి మీరు మతాన్ని మార్చుకున్నారంటే మీరు క్రిస్టియానిటీకి వెళ్తారు. క్రిస్టియానిటీకి వెళ్ళినప్పుడు మీరు రెడ్డి ఎలా అవుతారు? ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. ఇట్లాంటి దొంగ హిందూ పేర్లు పెట్టుకొని మోసం చేసే వాళ్ళని తరిమి తరిమి కొట్టాలి.